హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు గర్జలు చేస్తాను. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే ఇవాళ పండుగ చేసుకుంటాం, తొలి ఏకాదశి పండుగ. అందరూ మొన్ననే చేసుకోవచ్చు, మేమైతే ఈరోజు చేసుకుంటాం. ఫైవ్ డేస్ ఇంకా చేసుకుంటాం మా సాంప్రదాయం ప్రకారం.
మా సాంప్రదాయం ప్రకారం ఫైవ్ డేస్ వెనుకకు జరుపుకుంటాం ఏకాదశి పండుగ. అందరితోటి జరుపుకోము, పున్నం నాడైతే జరుపుకుంటాం మేము ఏకాదశి పండుగ.
కరెంట్ పోయింది ఈరోజు ఎల్లుండి.
కరెంట్ అయితే పోయింది.
ఇటు సైడ్ కొంచెం ఫేస్ బ్లాక్ వస్తుంది కానీ పక్క సైడ్ కొంచెం నీట్గా వస్తుంది.
ఏది చూపెట్టు.
వావ్.
మా సాంప్రదాయం ప్రకారం కుడుకతో చేసిన గర్జలు అయితే ఎల్లవ్వ తల్లికి పెడతాము. మా అక్క వాళ్ళ సైడ్ అయితే బచ్చాలు పెడతారట. మా సైడ్ మేము ఉగాది పండుగకు బచ్చాలు పెడతాం, ఏకాదశి పండుగకు గర్జలు పెడతాం. మీ సాంప్రదాయం ఎట్లుంటుందో కామెంట్ చేయండి. మా సాంప్రదాయం అయితే గర్జలు పెడతాం. కుడకతో చేసిన గర్జల కంటే పల్లీలతో చేసిన గర్జలు అయితే చాలా బాగుంటాయి, చాలా ఇష్టం మాకైతే అవే.
ఆఫ్ చేయనా?
మీకేవి ఇష్టం?
మళ్ళీ ఒకటి కాదు, ఒకటి.
పిల్లలకైతే పల్లీలతో చేసిన గర్జలే ఇష్టం, మాకు కూడా అవే ఇష్టం. ఇది దేవునికి సాంప్రదాయం కాబట్టి కుడుకతో చేసిన గర్జలు అయితే తప్పకుండా పెట్టాలి. గర్జలు అయితే చేసుడు అయిపోయినట్టే. కుడుకతో చేసిన గర్జలు కొన్ని చేసినాం మేము. నెక్స్ట్ డే పల్లీలతో కూడా మళ్ళీ గర్జలు చేసినాం. పల్లీలు అయితే బాగుంటాయి కదా, కుడుక అయితే అందరికీ ఇష్టం ఉండదు, తినరు. పల్లీలు అంటే అందరికీ ఇష్టం కాబట్టి పల్లీలతో కూడా చేసినాం. వేయించిన పల్లీలు షాట్లో పోసినాం, చల్లారాలని చల్లారిన పల్లీలు మిక్సీలో పోసినాం. కొంచెం గరుకు గరుకుగా పట్టుకుంటేనే పల్లీల పొడి పంటికి తాకుతుంది. పల్లీలు అయితే పట్టుడైపోయింది. పిండి అయితే జల్లెడలో పోసినాం. మా అత్తమ్మ అయితే పిండి పట్టింది, నేనైతే పిండి విసుకుతానా. ఇటు పిండి ముద్ద అటు, అటు పిండి ముద్ద ఇటు వేయంగా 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 పిండి అయితే ముద్దకైతే వచ్చింది. అందులోకెళ్ళి ముద్దలు చేసుడు, ముద్దలు చేసిన పిండిని పూరీలు చేసుడు, పూరి చేసిన పూరిని గరిజలు చేస్తే. మేమైతే గరిజలు చేస్తూనే ఉన్నాం, మా అత్తమ్మ అయితే కాలుతూనే ఉన్నది. చేసిన గరిజె నూనెలోనే ఇసుకపోయింది. గట్టిగా వత్తమని అయితే ఆర్డర్ వేసింది మా అత్తమ్మ. మేమైతే గట్టిగానే వత్తుతున్నాం, అవి ఎట్లా ఇసుకపోయినాయో మాకైతే తెలియదు. ఏకాదశి పండుగకు మీరేమేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గర్జలు అయితే కావాలంటే గంట సింబల్ గట్టిగా కొట్టండి, వీడియోకి లైక్ కొట్టండి. బాయ్, మళ్ళా కొత్త ముచ్చటతో మళ్ళీ కలుస్తా. దేవునికైతే పెట్టినాం మేమైతే. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.